ఈరోజు మనము శ్రీరాముని శ్లోకం నేర్చుకుందాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. ఈ శ్లోకం శ్రీరాముని నామ మహిమను గొప్పగా వర్ణిస్తుంది. రామ అనే ఒక్క నామాన్ని జపించడం విష్ణు సహస్రనామాన్ని జపించిన ఫలంతో సమానం అని ఈ మంత్రం చెబుతుంది. రాముని నామస్మరణం చేయడం ద్వారా మనసుకు శాంతి, ఆనందం లభిస్తాయి. ఈ పవిత్ర నామం భక్తులకు రక్షణ, ధైర్యం, ఆధ్యాత్మిక శక్తిని ప్రసాదిస్తుంది. ఈ శ్లోకాన్ని రోజుకు ఎవరైతే 3 సార్లు జపిస్తారో వారికి Vishnu Sahasranama పారాయణ చేసిన పుణ్యఫలం దొరుకుతుంది.